హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగున్నారా? ఇప్పుడు నేను పెట్టే వీడియో ఏంటంటే షాపింగ్కి వెళ్తున్నాం. అది మీకు అందరికీ షేర్ చేసుకోవాలని వీడియో తీసి పెడుతున్నానండి. చూడండి, షాపింగ్ ఎక్కడైనా అదే అండి, జిలేబి షూక్కి వెళ్తున్నాం. అలాగే గోల్డ్ కూడా తీసుకుంటాము. ఇంకా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాం కదా రేపు నెలలో, అందుకని ఇప్పుడే షాపింగ్ చేసి కార్గోకు అన్నిటికీ వేసేస్తున్నామండి. వెళ్ళే దారిలో బస్సు దిగి ఫ్లైట్ కనిపించుంటే ఫ్లైట్ చాలా కింద వెళ్తుందని వీడియో తీశాను. మన ఇంటి దగ్గర ఫ్లైట్ చూస్తే ఎంతగా కేకలేస్తామో, అగ్గిపెట్టలాగా కనిపించే ఫ్లైట్ని. ఇక్కడైతే చాలా పెద్దగా కింద వెళ్తా ఉన్నా కూడా పట్టించుకోరు అసలు. సరదాగా తీసి పెట్టాను, ఏమనుకోవద్దు. అంతేకాదు, మీకు ఒక చిన్న సీక్రెట్ చెప్తాను, లాస్ట్ దాకా చూడండి. గోల్డ్ షాప్కి వచ్చామండి ఫస్ట్ మేము. గోల్డ్ అయితే కొనే స్థితిలో లేదు, రేటు ఏమో కొండలు దాటేస్తుంది, ఆకాశాన్ని అందుకునేలా ఉంది. గ్రామ్ వచ్చి 30 దినార్లు ఉందండి. ఎన్ని చూసినా అస్సలు నచ్చలేదు. మోడల్స్ ఏమో దండిగా ఉన్నాయి, కానీ ఏవి నచ్చలేదండి మాకు. చూడండి, చివరి దాకా చూడండి, అర్థమవుతుంది. ఇక్కడైతే అన్ని మోడల్స్ ఉన్నాయండి. ఉంగరాలు కానీ, అవి చైన్కి వేసుకుంటారు కదా డాలర్స్, పూసల దండకి వేసుకునే డాలర్స్, ఎన్నో మోడల్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. బ్యాచ్లెట్ తీసుకోవాలని ట్రై చేసాము కానీ కుదరలేదు. గాజులు అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి. చూడండి, నెక్లెస్లు చూడండి, సింపుల్గా గ్రాండ్గా ఉండేటివి ఉన్నాయి. చైన్లు సింపుల్గా ఉండేటివి కూడా ఉన్నాయి. ఎన్ని చూసినా నచ్చలేదు మాకు. లాస్ట్కి అయితే ఎలాగైనా తీసుకున్నాము.
చూడండి, బాయ్స్కి కానీ లేడీస్కి కానీ బ్యాచ్ లైట్లు ఎలా ఉన్నాయి. లాస్ట్కి అయితే ఈ గాజులు తీసుకున్నాం మేము. చూడండి ఎంతలా ఉన్నాయి. రెండు కలిపి 3 తులాలు ఉన్నాయండి. లాస్ట్కి ఇవి సెలెక్ట్ చేసుకున్నాము. 3 తులాలు వచ్చి ఎంత అయిందో తెలుసా? 900 అయిందండి. 900 దాటింది. 950 ఇమ్మన్నారు వాళ్ళు, మేమైతే 930 ఇచ్చాము. ఓ మా వదిన్ని తీసుకెళ్ళాను కదా, అడిగి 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 20 దినాలు తగ్గించింది. జిలేబి సూక్ అండి ఇది. జిలేబి సూక్లో ఉన్న గోల్డ్ షాపు. అంతేకాదు ఇక్కడ మన పాత గోల్డ్ ఏదైనా పెట్టుకొని వడ్డీలకి ఇవ్వటం కానీ ఇలాంటివన్నీ ఉంటాయి ఇక్కడ. డబ్బులు ఏదైనా అవసరమైనప్పుడు ఏదైనా గోల్డ్ పెట్టి డబ్బులు తీసుకోవచ్చు. 4 దినాలు వడ్డీ అండి. బయట అయితే చాలా డబ్బులు ఖర్చు అవుతుంది కదా వడ్డీలకి ఏదైనా తీసుకోవాలంటే. అలాంటి సమస్య ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. అలాగే ఆకలిస్తూ ఉంటే బజ్జీలు తీసుకున్నామండి. మా వదిన అయితే బజ్జీలు తీసుకునింది, నేనైతే ఎగ్గిపప్పు తీసుకున్నాను. అలాగే కాఫీ తీసుకొని తాగాము. ఇంకా అలాగే కొన్ని సామాన్లు కావాలంటే ఈ షాప్లోకి దిగామండి. షాప్ చూడండి ఎలా ఉన్నదో, చాలా లైటింగ్స్, డెకరేషన్ బాగా పెట్టారు. గ్రాండ్ ఐఫర్ దాంట్లోకైతే వెళ్ళాము. అక్కడ కూడా సామాన్లు చాలానే తీసుకున్నాం. మీకు అంతా పెట్టలేదు, అక్కడక్కడ కొంచెం పెట్టాను. తప్పకుండా చివరిదాకా చూడండి, నాకు కూడా కొంచెం సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. ఇంకో షాప్కి వెళ్ళామండి. ఇక్కడైతే అన్నీ లేడీస్కి సంబంధించినవి ఉన్నాయి. ప్రతి ఒక్క వస్తువు ఉంది ఇక్కడైతే. బట్టలు కానీ, మేకప్ బాక్సులు కానీ, సామాన్లు కానీ, కూరగాయలు కానీ చాలా ఉన్నాయి. ఇక్కడ కొన్ని కొన్ని సామాన్లు ఆఫర్లో ఉన్నాయండి. ఈ మాలియాలో కన్నా ఇక్కడే కొంచెం బెస్ట్ అనిపించింది మాకైతే. చూడండి, వాచ్లు కానీ లేడీస్కి బాయ్స్కి దినార్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి వాచ్ని బట్టి.
చూడండి, కీ చైన్లు కానీ పిల్లలు ఆడుకునే దానికి బాగుంటాయని తీసుకున్నది మా వదిన 2-3 తీసుకునింది. ఒక్కొక్కటి వస్తున్నారు. ఇవన్నీ లేడీస్కి సంబంధించినవి. చూసారా, చెవలి కానీ దండలు కానీ మొత్తం ఉన్నాయి షాప్లో. తీసుకున్నాం, అవి కొన్ని అవి కొన్ని తీసుకున్నాం. ఈరోజు బిల్ అయితే ఎంత అవుతుందో తెలీదు. కీ చైన్లు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఏదైనా బండిలో కానీ బీగాలతో తగిలించుకోవటానికి బాగుంటాయి. ప్రతి ఒక్క వస్తువు ఉంది ఇక్కడ. ప్రతి ఒక్కటి ఆఫర్లో ఉందండి. ఇవన్నీ నూసు దినార్ నూసు దినారంట. ఇక్కడ చాక్లెట్లు అయితే ఆఫర్లో ఉన్నాయండి, దినార్ కన్నా తక్కువే. చూడండి, మేమైతే ఈ కొబ్బరి చాక్లెట్లు తీసుకున్నాం. మేము 10 ప్యాకెట్ల పైన తీసుకున్నాం. ఈ సెంట్ అయితే చాలా బాగుంది, స్మెల్ చాలా బాగా నచ్చింది నాకైతే. ఓ డజన్ పైనే తీసుకున్నాం. చూడండి, మీకు ఎవరికైనా నచ్చినట్లయితే మీరు కూడా తీసుకోండి. ఈ స్మెల్ బాగుంటుంది, పేరుండేది. అలాగే ఈ రెండు తీసుకున్నామండి మేకప్ బాక్సులు. ఇదైతే చిన్నది, ఇది తక్కువే పడింది, 3 దినార్లు. చూసారా, ఇప్పుడు మేము అన్నీ కార్గో కట్టాలని ప్యాకింగ్ చేస్తున్నాం, అందుకు వీడియో తీసాను. ఇంకా చాలా చాలానే తీసుకున్నామండి, సెంట్లు, రగ్గులు. ఇంటికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోండి. అంతేకాదు, నేను ఎప్పుడూ జాఫర్ కార్గోకే వేస్తాను, సేఫ్టీగా వెళ్తాయి. ఇదైతే ఇంకోటండి మేకప్ బాక్సు, పెద్దది ఇది కొంచెం. ఇదైతే 7 దినార్లు, కానీ కలర్స్ బాగున్నాయి, కాస్ట్లీ. డేట్ కూడా చాలా 5 ఏళ్ళు డేట్ ఉందండి, ఎక్స్పైర్ అవ్వదు. ఎవరైనా కావాలనుకున్నప్పుడు తీసి పంపండి ఇలాంటివి.
ప్రతి ఒక్క వస్తువు వచ్చింది దాంట్లో చూడండి. కలర్స్ కానీ, లిప్స్టిక్లు కానీ, బ్రష్లు అన్నీ వచ్చాయి దానికి. చూడండి, తీసుకొచ్చిన సామాన్లు అన్నీ సుమారుగా సెంటు బాటిల్స్ మీకు మొత్తం చూపించలేదు. సెంట్లు ఇవన్నీ సెంట్లేనండి. వీడియో పెద్దదైపోతుందని అన్నీ చూపించలేదు. చాలానే తీసుకున్నాం. సుమారుగా 100 దినార్లు అయింది బిల్లు అయితే. సామాన్లు చూస్తే పెద్దగా లేవు, బిల్లు మాత్రం పొడవు అయిపోయిందండి. చూడండి, మేమైతే మళ్ళీ తిరిగి రిటర్న్ వెళ్తున్నాం. ఇంక మళ్ళీ అవన్నీ ప్యాకింగ్ చేసి కార్గోకి వేయాలి కదా, టైం లేదు. మళ్ళీ మాకు రేపు డ్యూటీ ఉంది. మీకు ఎవరికైనా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి మీకు సీక్రెట్ చెప్తా అన్నాను కదా, మా వదిన ఇంటికి వెళ్తుందండి, నేను కాదు వెళ్ళేది. మొత్తం సామాన్లు ఆమెయే. ఓకే అండి, బాయ్. మళ్ళీ కలుద్దాం మరొక వీడియోలో. Thanks అండి, బాయ్.